పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఘోరం జరిగింది. RG కార్ మెడికల్ కాలేజీలో పీజీ చదువుతున్న అమ్మాయిపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. కోల్కతాలోని ప్రభుత్వ ఆధీనంలోని RG కార్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ముప్పై ఒక్కేళ్ల మహిళా జూనియర్ డాక్టర్ చనిపోయి కనిపించారు. ఈ ఘటన పశ్చిమ బెంగాల్లో రాజకీయ దుమారాన్ని రేపింది. మృతురాలు RG కార్ మెడికల్ కాలేజీలో పీజీ చదువుతోంది. ఆమెను అత్యంత దారుణంగా అత్యాచారం చేసి అనంతరం హత్య చేసినట్టుగా తెలుస్తోంది. మరోవైపు యువతి శరీరంపై పలు గాయాలుండడం అనుమానాలకు తావిస్తోంది. దీంతో పోలీసులు సిట్ ఏర్పాటు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హత్య జరిగే కంటే ముందు రోజు యువతితో పాటు డ్యూటీలో ఉన్న వారిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. విషయం తెలుసుకున్న వైద్య విద్యార్థులు, వైద్య సిబ్బంది రాత్రి ఆందోళన చేపట్టారు. కోల్కతాలో భారీ ర్యాలీ చేపట్టారు. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేశారు.